కారణం అంత రక్షణ కలిగి ఉండడానికి కారణం దుర్గమ్మ తల్లి యొక్క వైభవం అందు దాని ఎందుకు ప్రకటన అందుకే దాని పేరే దుర్గా సప్తశతి దుర్గా పేరు కాదు దుర్గా అంటే ఏ శక్తుల యొక్క కూడిక కలిగితే దుర్గ అయిందో చెప్తుంది దుర్గ అన్న మాటలో దకారము ఉకారము రకారము గకారము అకారము కలిస్తే దుర్గ ద అంటే దైక్యనాశకం అట్లాగే ఉకారం విఘ్నములు పోగొడుతుంది విఘ్నం అంటే కార్యహంతి ఇంకా పని జరగకుండా పోతుంది అట్లా జరగకుండా పోయేటట్టు చేయగలిగిన విఘ్నమును తొలగించగలిగినటువంటిది ఆ దుర్గాలో ఉకారము రోగనాశనం గకారము పాపనాశనం అకారము శత్రునాశనం శత్రునాశనం అంటే నేను ఎవరి మీద శత్రుత్వం పెట్టుకుని వాళ్ళు నశించిపోవాలని కోరకూడదు శత్రునాశనం